ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వారిలో Mithuna Rasi వారికి ఈ నూతన సంవత్సరము 2021వ సంవత్సరం యొక్క వర్షఫలానికి స్వాగతము. మృగశిర 3, 4 పాదాలలో జన్మించిన వాళ్ళు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వాళ్ళు, పునర్వసు 1, 2, 3 పాదాలలో జన్మించిన వాళ్ళు మిథున రాశిలో ఉంటారు. నక్షత్రములు తెలియని వారు వారి పేరు యొక్క మొదటి అక్షరము అంటే కా, కి, కు, కం, గం, ఛ, కే, కో, హ అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు మిథున రాశిలోనే పరిగణింపబడతారు. ఈ సంవత్సరము Mithuna Rasi వారికి శుభాశుభాలు మిశ్రమంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. చేపట్టిన పనుల యందు స్వల్ప ఆటంకులు ఏర్పడతాయి. ఉద్యోగాభివృద్ధి సాధిస్తారు. ఫైనాన్స్ రంగం వారు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంటుంది. స్థిరాస్తి వ్యవహారములు ఎందు విజయం సాధిస్తారు. ప్రతి జోళ్ల వ్యాపారులకు ఆదాయం బాగుంటుంది. కంప్యూటర్ రంగం వారికి ప్రోత్సాహకంగానే ఉంటుంది. సినీ రంగం వారు కళాకారులకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఫ్యాన్సీ కిరాణా వ్యాపారాలకు మంచి లాభాలు పొందుతారు. పురోహితులకు, జ్యోతిష వాస్తు పండితులకు సంఘమునందు తగిన గౌరవం లభిస్తుంది. వ్యవసాయ రంగం వారికి రెండు పంటలు కూడా సమృద్ధిగా పండుతుంది. విద్యార్థులు ఉన్నత చదువులు చదువుతారు. కుటుంబ వ్యవహారముల యందు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. డాక్టర్లు ప్రజాసేవ చేయుదురు. ఉద్యోగులు పై అధికారుల మన్ననలు పొందుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనే సూచనలు కనబడుతున్నాయి. ఇది మిథున రాశి వారికి ఈ నూతన సంవత్సరము 2021వ సంవత్సరం యొక్క వర్షఫలాలు. మిథున రాశి వారికి మరిన్ని మంచి ఫలితాలకై కులదైవాన్ని ఆరాధించండి, దైవ దర్శనాలు చేసుకోండి, మీకు మంచి ఫలితాలు లభిస్తుంది. ఓం శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు.